నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకుడు మా అయ్యన్న పాత్రుడు గారిని కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేశాము. చాలా సంతోషం. ఎందుకంటే నాకు గురువర్యుల్లాగా మా ఏజెన్సీకి వారు గతంలో ఎన్నో సేవలు చేశారు. ఈరోజు మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, కూటమిలో గెలిచినటువంటి మా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. కానీ అందులో చిన్న బాధాకరం, ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే కేవలం పాడేరు అరకు మాత్రమే ఈరోజు వైసీపీ కైవసమైంది. నేను అనుకుంటున్నాను, ఇంకా మా పాడేరు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్మ నమ్మకం లేక వాళ్ళు చేసినటువంటి తప్పిదాన్ని రాబోయే కాలంలో తెలుసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి సంక్షేమం అంటే చంద్రబాబు నాయుడు గారు చేశారు ఉత్తరాంధ్ర. కానీ జగన్ మాయలో పడిపోయారు. ఇంకా ఆ మాయ నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితులు లేకపోవడం వలన ఈ పరిస్థితి వచ్చింది. ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చి పోటీ చేశాను, ఈరోజు గతంలో కన్నా ఎక్కువ ఓట్లనే మేము సంపాదించాం. ఒక్క పంతొమ్మిది వేలు ఓట్లంటే ఒక తొమ్మిది వేలు ఓట్లు వచ్చి ఉంటే మేము నేను కూడా గెలుపు గెలుపు ఖాయమై ఉండేది. అయినప్పటికీ గెలుపు ఓటములు సహజమే. మా ప్రభుత్వం వచ్చింది కనుక ఖచ్చితంగా మా ప్రజలకు ఎప్పుడు నేను అండగానే ఉంటాను. మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మా బాబు గారికి ఇప్పుడు వారికి తీసుకెళ్ళి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే సిద్ధంగా ఉన్నాను. దానికి మా ప్రియతమ నేత, మా పెద్దలు, మా గురువర్యులు శ్రీ గౌరవనీయులైనటువంటి అయ్యన్న పాత్రుడు గారి సహకారం తీసుకొని వారి యొక్క సలహాల సూచనలతో ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను.